Welcome to tricky maths in Telugu YouTube channel. ఇది మొదటి ప్రశ్న, అంకెల సంఖ్య number of digits chapter నుంచి. ఓకే, ఫస్ట్ మీకు ఇంట్రొడక్షన్ ఇస్తాను. డిజిట్స్ అంటే ఏంటండి, అంకెలు అంటే ఏంటి? ఇక్కడ చూడండి, zero one two three four five six seven eight. ఇక్కడ ఎన్ని నెంబర్స్ ఉన్నాయండి? ఇక్కడి నుంచి ఇది ఒక తొమ్మిది, ఒక జీరో, మొత్తం పది నెంబర్స్ ఉన్నాయి. ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? డిజిట్స్ కూడా పది ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజిట్ అనమాట. అంకెలు ఒక్కొక్క అంకె పది అంకెలు ఉన్నాయి. ఇక్కడ పది నెంబర్స్ ఉన్నాయి, పది అంకెలు ఉన్నాయి. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా. ఇక్కడ చూడండి, టెన్. ఇక్కడ ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? నెంబర్ is ఒకటే, బట్ డిజిట్స్ వచ్చేసరికల్లా రెండు ఉన్నాయి. ఏంటవి? ఒకటి సున్నా, రెండు వేరే వేరే డిజిట్స్ అంటే అంకెలు. ఓకే, ఇక్కడ చూడండి త్రీ ట్వంటీ ఫోర్. ఇక్కడ నెంబర్స్ ఎన్ని ఉన్నాయి? ఒకటే, ఎందుకంటే సింగిల్ నెంబర్ ఇది. త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ అనేది సింగిల్ నెంబరు. డిజిట్స్ ఎన్ని ఉన్నాయండి ఇక్కడ? డిజిట్స్ చెప్పండి ఒకసారి. త్రీ టూ ఫోర్ అంటే త్రీ డిజిట్స్ ఉన్నాయి అనమాట. మీకు క్లియర్గా అర్థమైంది సంఖ్య అంటే ఏంటి, నెం అంకె అంటే ఏంటి, నెంబర్ అంటే ఏంటి, డిజిట్స్ అంటే ఏంటి, మీకు క్లియర్గా అర్థమైంది. ఇక క్వశ్చన్కి వద్దాం. ఈజీ ట్రిక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. How many number of digits from one to twenty seven? ఒకటి నుండి ఇరవై ఏడు వరకు ఉన్న అన్ని సంఖ్యలను రాయడానికి మొత్తం ఎన్ని అంకెలు అవసరము? ఓకే, ఫస్ట్ ఇట్లా రాయండి, వన్ టు ట్వంటీ సెవెన్. మనకు తెలుసు సింగిల్ డిజిట్ నెంబర్లు అంటే ఒక్కొక్క డిజిట్ నెంబర్లు ఎన్ని ఉన్నాయి? ఇక్కడ నెంబర్ ఆఫ్ డిజిట్ రాస్తాను నేను. ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఉంటాయి. అంటే తొమ్మిది ఇంటూ ఒక డిజిట్ నెంబరు, మొత్తం తొమ్మిది డిజిట్స్ ఉన్నాయన్నమాట. సో ఇచ్చిన మొత్తం ట్వంటీ సెవెన్ నెంబర్స్లో ఫస్ట్ నైన్ నెంబర్స్ తీసేస్తే మిగిలిన ఎన్ని ఉంటాయి ఇక్కడ? పద్దెనిమిది ఉంటాయి. So already single digit number తొమ్మిది అయిపోయినాయి. మిగిలిన అన్ని నెంబర్లు కూడా టూ డిజిట్ నెంబర్స్, రెండు రెండు అంకెల నెంబర్లు ఇవి. అంటే two eighteens thirty six. So single digit number తొమ్మిది, two digits number thirty six, మొత్తం కలిపితే forty five digits are there. So ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గల అన్ని సంఖ్యలు రాయడానికి మొత్తం నలభై ఐదు అంకెలు అవసరం. Okay, the number of digits from one to twenty seven are forty five. So our answer is option C. And please subscribe Tricky Maths in Telugu, మన తెలుగులో.